కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ భాష ఆదేశాల మేరకు జాతీయ రహదారికి ఇరువైపులా శిథిలమైన సర్వీస్ రోడ్లను హైవే పర్యవేక్షకులు రఘువర్ధన్ రెడ్డి శుక్రవారం పర్యటించి వెంటనే గుంతలు పడ్డ రోడ్లని మరమ్మతులు పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. PPSS బృందం హైవే పర్యవేక్షకులు గోవర్ధన్ రెడ్డితో కలిసి బళ్లారి చౌరస్తాలో ఎంజీ పెట్రోల్ బంక్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి పక్కన శిథిలమైన రోడ్డును చూ- చూపెట్టారు. అనంతరం ఆటోనగర్ సమీపంలో కలవటు శిథిలమై ఇనుప కడ్డీలు బయటికి వచ్చి వాహనాలు టైర్లు పాడవుతున్నాయని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎం వెంకటేశ్వర్లు, ఎరిగినేని పుల్లారెడ్డి, మహమ్మద్ యూనస్, ఎస్ రమణగౌడ్ తెలిపారు. నగరం మీదుగా వెళ్లే జాతీయ రహదారికి ఇరువైపుల సర్వీస్ రోడ్డు నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారన్నారు. కార్యక్రమంలో PPSS నాయకులు సివి వర్మ, ఎస్ అన్వర్ భాష, జి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఎంజీ పెట్రోల్ బంక్ దగ్గర గుంత పెద్ద పెద్ద గుంతలు పడ్డాయి. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. వారు నేషనల్ హైవే వాళ్ళకి చెప్పారు. నేషనల్ హైవే వాళ్ళు ఈరోజు వచ్చి చూశారు. వాళ్ళు మేము చేస్తాము అతి త్వరలో అని అన్నారు. వాళ్ళకి అభినందనలు.
కర్నూలు జిల్లా కేంద్రంలో హైవే రోడ్డుకి ఇరువైపులా ఉండేటువంటి సర్వీస్ రోడ్లు నిబంధనల ప్రకారం నిర్మించలేదు. ఇరుకు రోడ్లుగా ఉన్నాయి, రోడ్లు మెయింటెనెన్స్ లేదు, ఎక్కడ చూసినా గుంతలు ఉన్నాయి, ప్రమాదాలకు నిలయంగా మారినాయి. ఆటో నగర్ దగ్గర కానీ లేదా బళ్ళారి చౌరస్తా కర్నూలు ముఖద్వారంలో గుడి పక్కన పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. అట్లాగే పెట్రోల్ బంక్ దగ్గర పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి తెచ్చాము. సరే, ఈ రోజు హైవే సంబంధించినటువంటి సిబ్బంది వచ్చి చూశారు, హామీ ఇచ్చారు, తొందరలో ఈ గుంతలన్నీ కూడా పూడుస్తాము, రోడ్లు మరమ్మతులు చేస్తామని చెప్పారు. ఇక్కడ కడ్డీలు బయట ఉన్నాయి, కడ్డీలు టైర్లు గుచ్చుకొని టైర్లు పంచర్ అవుతున్నాయి, వాహనాలు చెడిపోతా ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. వెంటనే మరమ్మతులు చేస్తామని చెప్పి హైవేకు సంబంధించినటువంటి పెట్రోలింగ్ చేసేటువంటి సిబ్బంది చెప్పారు. వాళ్ళు కానీ చేయకపోతే ఇట్లాగే నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ హైవే రోడ్డు పైన ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా హెచ్చరిస్తా.
నిన్న సోమవారం మనం పోయి కలెక్టర్కి అర్జీ ఇచ్చినాము. ఇప్పుడు ఆ అర్జీ పైన మనకి అంతా హైవే పైన ఆడ ఆడ సర్వీస్ రోడ్డు అంతా గుంతలు పడినాయి. దానివల్ల ఇప్పుడు హైవే అధికారులు వచ్చి హామీ ఇచ్చిపోయినారు, మన తొందరలోనే చేపిస్తారని. ఈ రోజు అదే.